స్లోగా ముందు నేను వెయ్యాలా?
ఏయ్.
ఒరే ఆగకు సార్, ఆ వాయిస్ వచ్చేసింది.
మేడం మీరు ఇటు చూడండి అమ్మా, ఇటు చూస్తాను.
ఏ?
నువ్వు కొంచెం ఇలా చూడు.
అది తల వంచాలి అలాగా.
అంతే. హ్యాపీ బర్త్డే. కేక్ కట్ చేయి.
చాకది కండి అక్కడ ఉంది.
వచ్చాయి అలా బాబా, ఇలాగ వచ్చాయి, ఇలా పక్క వచ్చేది.
భయపడ్డదా? అంతే. అయ్యో లేదు లేదు, ఆయనే తినిపించాలి.
ఉండే చేయలే చాపకుండా. ఓకే ఓకే.
చిన్నది చిన్నదమ్మ.
అది తెల్ల కనపడుతుంది.
కానీ
ఇటు చూడండమ్మా.
ఉమ్.
ఎందుకు వచ్చావురా? కేక్ కట్టుకుని వెళ్ళిపోరా.
అంతే ఆ ముక్క రా, స్పూన్ చేతి తీకురా, క్రీమ్ తీకు.
అది
ఆడు ఏడు
పట్టుకోండి అందరూ. నువ్వు కూడా ఒకరు పట్టుకోండి అంటున్నా.
మామ మామ చెయ్యండి అలాగే.
మామ
అంతే అలాంటే
పెట్టే నోట్లంటే.
మన తగలా.
వీడియో తీస్తున్నాను, video.
Okay.
Dhanalakshmi Ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.